ఆర్కే రోజా గారి విషయం ఒకటి విషయం చెప్తా.
హ్మ్.
ఆవిడ ఓటమి గెలుపుకి కారణం అపోజిషన్ పార్టీ భానుగారి యొక్క ఫ్యామిలీ.
భానుప్రకాష్. హ్మ్.
ఆ ఫ్యామిలీ రీజన్ని ఈ రోజు పాసిఫై అయింది, నో ప్రాబ్లం అని పబ్లిక్ డాష్ లేకుండా మాట్లాడిన ఉదంతం చెప్పమనండి, మాట్లాడచ్చు.
హ్మ్. హ్మ్.
సేమ్ అదే పునరావృతం అవడానికి ఛాన్స్ ఉన్నాయని గ్రాస్ రూట్ లెవెల్లో చేసినప్పుడు మాట్లాడతాడు.
హ్మ్.
ఇప్పుడు మేరుగు నాగార్జున ఉన్నాడు, సంతనూతలపాడులో గెలుస్తాడా ఓటమికి అని కాకుండా విజయ్ గారి కన్నా ఇతను డామినేటింగ్గా చౌదరి సామాజిక వర్గాన్ని రూలింగ్ పార్టీకి అట్రాక్ట్ చేయడానికి ఇతను ఎన్ని పందాలు పాటించాడు, అది గ్రాస్ రూట్ రిపోర్ట్.
సంతనూతలపాడు. హ్మ్.
నెక్స్ట్ ఇక్కడ ఆదిమూలపు సురేష్ కొత్తగా అక్కడికి వెళ్ళి, ఆయన ఎవరు మన వరికూటి అశోక్ బాబు గారు అక్కడికి వెళ్ళారు కొండేపు నుంచి.
హ్మ్.
సో వరికూటి అశోక్ బాబు గారు చేసిన పనికి ఈయన ఎంత యాడ్ చేశాడు అన్నది ఇంపార్టెంట్ కదా.
హ్మ్.
క్యాండిడేట్గా వరికూటి అశోక్ బాబుకి యాక్సెప్టెన్స్ ఉంది అక్కడ.
ఓకే.
అక్కడ మేరుగు నాగార్జున యాక్సెప్టెన్స్ లేదా వరికూటి అశోక్ బాబుకి అక్కడెంత యాక్సెప్ట్ ఉందన్నది వేమూరు నియోజకవర్గం. సో ఈ ట్రయాంగిల్లో ఇద్దరు మినిస్టర్లు ఒకడు, ఇద్దరు మినిస్టర్లు రీప్లేస్ చేసిన ఒక క్యాండిడేచరు ఒక నియోజకవర్గాన్ని జస్టిఫై చేస్తాడు వేమూరులో.
హ్మ్. వేమూరులో.
వీళ్ళిద్దరూ వేరే నియోజకవర్గాల్లో వీళ్ళ ఫిజికల్ ప్రెజెన్స్తో పార్టీ పరంగా రూలింగ్ గవర్నమెంట్ పరంగా అలా జస్టిఫై చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు తానేటి ఎంత ఉంది, ఆవిడ గోపాలపురం మారింది కొవ్వూరు నుంచి.
అవునండి. గోపాలపురం. కొవ్వూరు నుంచి గోపాలపురం.
రాగానే అక్కడ స్థానిక సమస్యలు నెత్తికేసుకుని పటాపటపట పని చేసుకుంటూ వెళ్ళింది ఆవిడ.
హ్మ్. సో, ఆవిడ గెలుపు తథ్యం. మామూలుగా.
మాటకు చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే ఒక మినిస్టర్ చేసిన పని, ఇప్పుడు దానికి మన ఆయన పేరు ఏంటంటే సీదిరి అప్పలరాజు గారు ఓడిపోతారు ఒక మాట, ఆయన చేసిన పని ఓ హాస్పిటల్ కానీ లేదంటే అక్కడ వాటర్ రిజర్వ్ చేసిన సమస్య వల్ల రెసిప్రోకల్ యాటిట్యూడ్ ఉండదు లేనిది కాకుండా అల్లప్పుడు అల్లలు మాట్లాడేటట, కొడాలి నాని కూడా ఇలా నోరు దూరుసు ఇవన్నీ మాట్లాడుతుంటే ఏం చెప్పాలి?
హ్మ్. పలాస. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 39,640 మంది వంశీ నియోజకవర్గం గన్నవరం ఉంది, వాళ్ళందరూ ఎదుర్కొంటే వంశీకి ఓటు వేయలే, అది సామాజిక వర్గం చౌదరి.
హ్మ్. ఓకే.
అది కాక మిగిలిన lot of factors will be there కదా. ఇప్పుడు బీసీ సామాజిక వర్గంలో అక్కడ మాకు ఇన్ఛార్జ్ ఇవ్వలేదు, మా క్యాండిడేట్ ఇవ్వలేదు అన్న మనోభావాలు గాయమైన తెలుగుదేశం శ్రేణులు ఉన్నాయి.
హ్మ్.
ఆ ఓటు బ్యాంక్ ఎలా ట్రావెల్ అవుతుందో వీళ్ళకన్నా ఎక్కువ ఉంది అది.
హ్మ్. ఓకే అండి.
సో ఈ పర్సెప్షన్స్ క్యాలిక్యులేట్ చేస్తే
అంటే ఈ ఓట్ల ట్రాన్స్‌ఫర్మేషన్ జరిగిందనంటారా? జరగలేదనంటారా? టీడీపీ నుంచి జనసేనకి, జనసేన నుంచి టీడీపీకి.
అదే చెప్తున్నాను సార్. ఇప్పుడు అది జరిగితే ఈ ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది? ఎవరికీ ప్రాబ్లం ఉండదు కదా. అసలు ఎందుకు జరుగుతుంది?
హ్మ్.
ఇప్పుడు నేను జనసేన మీరు ఉదాహరణకి ఆ పోతుల మహేష్ గారు కానీ లేకపోతే కందుల దుర్గేష్ గారు బ్రదర్ ఇలాంటి వాళ్ళందరూ చాలా పెద్దవాళ్ళు ఉన్నారు నాకు తెలిసి, పార్టీని మొదటి నుంచి నమ్ముకున్నారు.
అవునండి. అవునవును. అవును.
వీళ్ళకి టికెట్లు ఇచ్చి జనసేన పరంగా మీరు మాట్లాడారు ఉన్నారు అనుకోండి సార్. ఈసారి క్షేత్రస్థాయిలో పోతుల మహేష్ చాలా కష్టపడ్డాడు అక్కడ, నాకు తెలుసు సార్. అతను నా కో ప్యానలిస్ట్, చాలా డిబేట్లో వచ్చాడు. ఇవన్నీ మాట్లాడినప్పుడు అతను క్యాల్కులేషన్స్లో sir probability sir very high అని మాట్లాడడానికి అది కాకుండా అవునా తీసుకొచ్చాడు పెట్టాడు నెత్తి మీద, వీడు గెలుస్తాడు దాని మీద విశ్లేషణ అంటే ఎక్కడవుతుంది?
ఓకే. హ్మ్.